బాపట్ల జిల్లా చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో A I for next generation engineering application pi faculty development programme నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు సంయుక్తంగా ఒక ప్రకటనలో తెలిపారు. A I for next generation engineering application pi faculty development ప్రోగ్రాంను engineering విభాగము మరియు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వరంగల్ వారి సహకారంతో నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఆన్లైన్లో ఈ ప్రోగ్రాం వారం రోజుల పాటు జరుగుతుందని, ఈసీఈ బ్రాంచ్ శ్రీహరిరావు వరంగల్ మరియు T Kishore Kumar, ECE department, neat Warangal ముఖ్య అతిథులుగా పాల్గొన్నారని సివిల్ ఇంజనీరింగ్ విభాగాధిపతి డాక్టర్ టి కిరణ్ కుమార్ తెలిపారు.
Request all the participants, please open your webcam.
So we can take a screenshot, uh, request all the participants uh, switch on your videos. Pawan? Thank you. Thank you, especially Secretary uh, and Harina ma'am is there, I think.
నమస్కారం. I'm Doctor Jagadish Babu, principal of the institution. ఈరోజు మా కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో artificial intelligence applied to next generation of engineering applications అనే ఒక లేటెస్ట్ టాపిక్ మీద ఒక one week F D P program N I T Warangal వారి కోఆపరేషన్తో, కొలాబరేషన్తో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా ముందుగా మా హెచ్ఓడి డాక్టర్ కిరణ్ కుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఇట్లాంటి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు.
ముఖ్యంగా సహకరించినటువంటి ఎన్ఐటి వరంగల్ ప్రొఫెసర్స్ ఆ, ప్రొఫెసర్ శ్రీహరిరావు గారికి, అదేవిధంగా ప్రొఫెసర్ కిషోర్ కుమార్ గారికి మా కళాశాల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Department of civil ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో ఎన్ఐటి వరంగల్ అసోసియేషన్తో ఈ దినం నుంచి వారం రోజుల పాటు ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాము కింద ఈ దినాలలో మరి అభివృద్ధి చెందుతున్న మరి యొక్క దేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ యొక్క ఉపయోగాలు సివిల్ ఇంజనీరింగు మరియు ఇతర బ్రాంచ్ల యొక్క మరి ఆ, ఆ యొక్క నాలెడ్జ్ని మరి అభివృద్ధి చేయుటకు చీరాల మరి ప్రాంతంలో సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో ఈ దినమున ఈ యొక్క ప్రోగ్రామును మరి ప్రారంభించడం జరిగింది. ఈ ప్రోగ్రాముకు మరి మాకు తోడ్పాటు ఇచ్చిన మేనేజ్మెంట్ గారు, ప్రిన్సిపల్ గారికి, మరి డిపార్ట్మెంట్ సివిల్ ఇంజనీరింగ్ ఫ్యాకల్టీ అందరికీ మరి మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఈ యొక్క మరి ఈ యొక్క ప్రోగ్రామును మరి అధ్యాపకులు, పిల్లలు అందరూ ఉపయోగించుకొని వారి యొక్క మరి రీసెర్చ్ను అభివృద్ధి చేయాలని మరి తెలియపరుస్తున్నాం.